దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనము పద్దెనిమిదవ వచనము చదువుకుందాం. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన అనన్య అన్య అనన్యాకును మిషాయేలునకును అజరియన అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానియేలు బాల్యదశలోనే దేవుడంటే భయము కలిగి, దేవుడంటే భక్తి కలిగి, తన యొక్క జీవితం ఎక్కడ కూడా అపవిత్రత కాకుండా, పాపానికి చోటు ఇవ్వకుండా, లోకం వైపు లోక ఆశల వైపు చూడకుండా దేవుని మీద ఆధారపడుతున్న గొప్ప వ్యక్తి ఎవరు అంటే దానియేలు. కాబట్టి ఇప్పుడుగా రాజు కలగన్నాడు. ఆ కల కన్నాడు. ఆ కలను రాజు దాన్ని ఏం చేశాడంటే మరిచిపోయాడు. నేను దాన్ని మరిచిపోతుని అని చెప్తున్నాడు. దాని యొక్క భావాన్ని మీరు తెలియపరచాలని అక్కడ అందరినీ పిలిపించి అడుగుతూ ఉన్నాడు. శకురుగాండ్రను, జ్యోతిష్యులను, రకరకాల వారిని. అప్పుడు మీరు చెప్పకపోతే నా దేశంలో ఉన్న వారందరినీ, జ్ఞానులందరినీ నేను చంపేస్తానని ఆ మాట తెలియపరచగానే అది దానియేలు చెవులు పడ్డాది. పడగానే దానియేలు ఆ యొక్క రాజు దగ్గర ఉన్న మంత్రిని, అయా ఒకరోజు టైమి నేను దాన్ని దాని సన్నిధి చెప్తానని వెంటనే అడుగుతున్నప్పుడు అర్యోకు నొద్దకు వెళ్ళి ఆ వారిని మీరు నశింపజేయవద్దు అని చెప్తా ఉన్నాడు. సముఖం తోడుకొని పొమ్ము, నేను ఆ కల భావం రాజునకు తెలియజేసేదనని ఆర్యోకుతో చెప్తా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఆయన చూడు ఎంత సంగతి, తానును తన స్నేహితులు బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండానట్లు ఏం చేయాలంటే ఆ కల యొక్క మర్మ మర్మ విషయంలో పరలోకమందున దేవుని వలనే కటాక్షం పొందు నిమిత్తము ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను.
ఇప్పుడు వారు నలుగురు కూర్చున్నారు. నలుగురు కూర్చొని దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు. ఆ మన ఇక్కడి నుంచి మనం చూస్తూ ఉంటే పంతొమ్మిదవ వచనం నుంచి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై వరకు దేవుణ్ణి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇరవై రెండు వరకు చేస్తూ ఉన్నారు. అక్కడ మాట్లాడుతూ, అయ్యా ఆ మర్మము దానియేలుకు బయలుపరచబడను గనక దానియేలు పరలోకమందున దేవుని స్తుతించెను. దేవునికి స్తోత్రం. ప్రార్థించారు. రాత్రంతయు దేవుడు దాన్ని వారికి ఏం చేశాడంటే బయలుపరిచాడు. దేవుడు దాన్ని బయలుపరిచాడు కాబట్టి వారు దానియేలు ఆ స్నేహితులు దేవుణ్ణి స్తుతించారు. కాబట్టి నీవు కూడా ఎంత కఠినమైన బాధలు నీకున్నా, కఠినమైన శ్రమలు నీకున్నా, ఘోరమైన వ్యాధులు, మొండి వ్యాధులైనా సరే నీకు ఉన్నా, నువ్వు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు నశించిపోవు, నీ ఇంటివారు నశించిపోరు. దేవుడు నిన్నును విడిపిస్తాడు. అలాగే నీ కుటుంబాన్ని కూడా దేవుడు విడిపిస్తాడు. కాబట్టి అద్భుతంగా ప్రార్థించాడు. ఇలాంటి దానియేలు లాంటి ప్రార్థించే వ్యక్తి నీ ఇంట్లో ఉన్నాడా? ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. ఈనాడు హెచ్చరించేవారు ఉంటే వినట్లేదు. తల్లిదండ్రులు పిల్లల్ని హెచ్చరిస్తే పిల్లలు కోప్పడుతున్నారు, చిరాకు పడుతున్నారు. సంఘంలో సేవకుడు హెచ్చరిస్తున్నప్పుడు సేవకుని మీద కోప్పడుతున్నారు, సేవకుని మీద ద్వేషం, అసూయ పెంచుకుంటున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మరి సేవకుల ద్వారా నుంచి హెచ్చరిస్తున్నప్పుడు చర్చికి వచ్చిన వాళ్ళు ఆ హెచ్చరికను తీసుకోవాలి. మా కొరకే, ఇది మా మేలు కొరకే, మేము బాగుపడడానికే దైవ సేవకులు హెచ్చరిస్తున్నాడని నువ్వు దాన్ని తీసుకుంటే నీవు నీ కుటుంబము ఆశీర్వించబడతారు, దీవించబడతారు, మేలులు పొందుకుంటారు. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలను హెచ్చరిస్తున్నప్పుడు పిల్లలు కూడా తల్లిదండ్రుల హెచ్చరికలను తీసుకొని అర్థం చేసుకొని ముందుకు నడుస్తున్నప్పుడు వారు ఉన్నతమైన స్థితిలో ఉంటారు, గొప్ప స్థితిలో ఉంటారు, అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవుడికి మహిమకరంగా జీవిస్తారు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నారు కదా, ఇలాంటి ప్రార్థన నీవు కలిగి ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, మొండి బాధలైన, దీర్ఘకాల వ్యాధులైన, కఠిన సమస్యలైనా అవి ఏవైనా కావచ్చు, దేవుడు నీకు దాన్ని బయలుపరుస్తాడు. దేవుడు వాటి నుంచి నిన్ను విడిపిస్తాడు. విడిపించడమే కాకుండా దేవుడు నిన్ను ఏ స్థితిలో ఉంచుతాడో మనము చూద్దాం, ఏ స్థితిలో నిలబెడతాడో ఇదే అధ్యాయంలో నలభై ఎనిమిదవ వచనం చూద్దాం. అప్పుడు రాజు దానియేలు బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను దేశమంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూస్తే అతనికి కలిగిన ప్రతిఫలం ఏంటో మనం చూద్దాం. మొట్టమొదటిది బహుగా హెచ్చించబడ్డాడు మొదటిది. రెండోది గొప్ప దానములు ఇచ్చాడు, అంటే బహుమానాలు ఇచ్చాడు. మూడోది ఆ యొక్క సమస్త అంతటి మీద అధిపతిగా చేశాడు. నాలుగోది జ్ఞానులందరిలో ప్రధానుడిగా నియమించాడు. అర్థమైంది కదా? ఫస్ట్ హెచ్చించాడు, తర్వాత గొప్ప బహుమతులు ఇచ్చాడు, ప్రధానిగా చేశాడు, అధిపతిగా చేశాడు. ఈ ప్రార్థన అలా తీసుకెళ్ళింది. నీవు కూడా హెచ్చించబడతావు, నీవు కూడా గొప్ప బహుమతులు మేలులు పొందుకుంటావు, ప్రధానుడిగా నీవు ఉంటావు, అధిపతిగా నీవు ఉంటావు. మరి తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ. దుష్టులు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఎంత కఠినమైన బాధలైన, కష్టాలైన, శ్రమలైన, దీర్ఘకాల వ్యాధులైనా సరే ఇలా ప్రార్థిస్తే పోతాయని మాతో స్పష్టంగా మాట్లాడినందుకు మీకు స్తోత్రం. ఇలాంటి ప్రార్థించే కృపను దయచేయండి. విన్నవారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. ఇక్కడ ఎవరైనా తండ్రి ఇలాంటి బాధలు, కఠినమైన బాధలు, దీర్ఘకాల వ్యాధులుంటే మీ నామములో దూరమవునుగాక, మీ నామములో సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక, మీ నామములో విడుదల కలుగునుగాక, మీ ఆశీర్వాదాలు మీ బిడ్డలకు సమృద్ధిగా కలుగునుగాక. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరం దీవించునుగాక. ఆమేన్.